పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్టీఐ ద్విశతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఆర్టీఐ జాతీయ సదస్సు పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కాలేజ్ ఆడిటోరియంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్టీఐ కమిషనర్ ప్రత్తిపాటి శామ్యూల్ జొనాథన్ మరియు ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యులు పాల్గొన్నారు. ఆర్టీఐని మరింత బలోపేతం చేయు దిశగా ఆర్టీఐలో మీడియా కమిటీని ప్రకటించారు. దీనిలో భాగంగా పల్నాడు జిల్లా ఫోరం ఫర్ ఆర్టీఐ మీడియా విభాగం పల్నాడు జిల్లా అధ్యక్షునిగా కందుల అనిల్ కుమార్, పల్నాడు జిల్లా సెక్రటరీగా షేక్ షాహిద్, పల్నాడు జిల్లా కోశాధికారిగా శివాజీ దిలీప్ ని ఫోరం ఫర్ ఆర్టీఐ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా ఫోరం ఫర్ ఆర్టీఐ అధ్యక్షులు పొత్తూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఫోరం ఫర్ ఆర్టీఐ మీడియా విభాగంతో సమాచార హక్కు చట్టం ఆర్టీఐ సామాన్య ప్రజలకు మరింత చేరువవుతుందని తెలిపారు.
Thank you sir, thank you. మన బాబు, మన కమిటీ వారందరూ కూడా కమిషనర్ గారితో ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. అందరూ ఇక్కడే ఉండండి, వెళ్ళొద్దు బయటికి. జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో సారికి చిరు సత్కారం చేసి అందరూ కూడా వారితోటి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. అనిల్ వచ్చేది, నువ్వు కూడా వచ్చేది.